అపవిత్రం డాక్టర్ why Balaraju రచన. ఒక అమ్మాయి ఒకదాని తర్వాత ఒకటి తప్పులు చేస్తే ఆమె కష్టాలను బాధలను ఎదుర్కోవలసి వస్తుంది. అంతేకాదు, చుట్టుప్రక్కల జరుగుతున్న విషయాలను కుటుంబ సభ్యులు తెలుసుకొని పెద్దగా పట్టించుకోకపోవడంతో వారు కూడా తమ కూతురు చేసే అవాంఛనీయ పరిణామాలకు కారకులు అవుతారు. పూజ కూడా మొదటి రోజు నుండి చివరి రోజు వరకు తప్పటడుగులతో గందరగోళంలోనే ఉన్నది. అందుకు భారీగా మూల్యం చెల్లించవలసి వచ్చింది. ఆ అమ్మాయి పేరు పూజ. ఇరవై మూడు సంవత్సరాల ఆ అమ్మాయి. ఆమె తండ్రి తన వ్యవసాయ భూములలోనే కాదు, ఆదాయం కోసం ఇతరుల భూములలో దున్నేవాడు. తమ పశువుల కోసం కావలసిన గ్రాసాన్ని పూజ ఆ భూములలోకి పోయి కట్టుకొని తల మీద పెట్టుకొని ఇంటికి వచ్చేది. ఇలా సాగుతుండగా తనను ఎవరో ఒక పాతికేళ్ల యువకుడు చూస్తుండటం ఆమె గమనించింది. ఆ యువకుడు ఒకరోజు ఆమె ముందుకు వచ్చి రెప్ప వాల్చకుండా చూశాడు. అలా కొన్ని రోజులు ఆమె కూడా కొన్ని రోజులకి అతని కండ్లల్లో కళ్ళు కలిపింది. చూపులు చూపులు కలుసుకున్నాయి. ఒకరోజు ఆ యువకుడు ఎంతో ధైర్యం తెచ్చుకొని ఆమె ముందు నిలబడి, పూజ, నీతో ఒకటి చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. అతడేమి చెప్పాలనుకుంటున్నాడో ఆమెకు అర్థమైంది. ఆమె గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఒక యువకుడు దారినపోతున్న అమ్మాయిని ఆపి ఏం చెప్తాడో ఆమెకు తెలుసు. అయినా చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావో అంది. అలా ఆమె అనేసరికి, పూజ, నువ్వు చాలా అందంగా ఉంటావు అన్నాడు. అది అందరూ ఊళ్ళో అంటూనే ఉన్నారు, కొత్తది ఏమన్నా ఉంటే చెప్పు అంది. అది చెప్పాలంటే భయం వేసినా ధైర్యం కూడగట్టుకొని సూటిగా చెప్పాడు, I love you అని. నేను ఆ రకం అమ్మాయిని కాదు అంటూ గ్రామం దిక్కుపోయింది. ఆమె కనిపించేంత వరకు ఆమెనే చూస్తూ అక్కడే ఉన్నాడు అతను. పూజ రోడ్ మీద అలానే వెళ్తూ ఒక మలుపు దగ్గర వెనక్కి తిరిగి అతన్ని చూసిపోయేసరికి అతనిలో ఆశ నీరుగారిపోలేదు. పూజ నన్ను ప్రేమిస్తున్నది అని అనుకున్నాడు. తర్వాతి రోజు కూడా అతను ఆమెను ఆపాడు గడ్డి కోసం పోతుంటే. పూజ అతన్ని ఏమీ అనలేదు. ఆమె అతని ప్రేమను స్వీకరించింది. దాంతో వారి ప్రేమ మొదలయ్యింది. అతను హరి. పూజ ఉన్న గ్రామం దగ్గరలోని నది ఇసుక కాంట్రాక్టర్ వద్ద పనిచేస్తూ ఇసుకను ట్రాక్టర్లో తీసుకుపోతుంటాడు. అతడు ఈ పనిచేస్తూ అక్కడే గడ్డి కోసం వచ్చే పూజను చూసి ప్రేమించాడు. పూజకు హరి అంటే పిచ్చి. అందుకు మూడు కారణాలు ఉన్నాయి. ఆమెకు ఇది తొలి ప్రేమ. తొలి ప్రేమ ఎప్పుడు లోతుగా, ముదురుగా, వరదల, గాలివానలా ఉంటుంది. ఇది మొదటి కారణం కాగా, రెండవ కారణం ఏమంటే తనని తప్పక పెళ్లి చేసుకుంటానని హరి అనడం.
ఇక మూడవ కారణం హరి మాటల్లోనే ఏమిటంటే, నేను ఈ రోజుల్లోని యువకుని లాంటి వాణ్ణి కాదు, అందమైన అమ్మాయిల వంక చూసేవాణ్ణి కాదు. నేను నీ అందాన్ని ప్రేమించలేదు, నీ మనసును ప్రేమించాను. నేను నీ శరీరాన్ని తాకినా అది నువ్వు సమ్మతిస్తేనే తాకుతాను మన పెళ్ళి అయినాక అని. ఈ కారణం ఏదో ఒకసారి కాదు, హరి ఎన్నోసార్లు ఆమెకు చెప్పాడు. అతని ఈ మాటలు ఆమె మనసులో స్థిరపడి హరి నిజమైన ప్రేమికుడు అని, శరీరాన్ని కాదు హృదయాన్ని కోరుతున్నాడని భావించి అతనితో చనిపోయేంత ఎమోషనల్గా తయారైంది. పూజ తన కాబోయే భర్తకు తన పవిత్రమైన శీలాన్ని సమర్పించే భావం కలిగినది. అందుకే ఆమె ఇంట్లోనైనా మరెక్కడైనా మంచాల మీద కూర్చోవలసి వచ్చినప్పుడు అవి ఇతరుల లైంగిక సౌఖ్యానికి ఉపయోగపడినవని వాటి మీద కూర్చుంటే మైలపడతానని తలచి కూర్చునేది కాదు. పవిత్ర శీలం పట్ల పూజ అంత పట్టుదల చూపేది. పెండ్లి ఫంక్షన్కి పూజ ఇంట్లో వాళ్ళు పొరుగురు వెళ్లాల్సి ఉన్నది. ఆ ఫంక్షన్ మూడు రోజులు అక్కడే ఉండి వస్తారు. ఆ మూడు రోజులు పశువులను చూసుకోవటానికి పూజ తను ఇంట్లోనే ఉంటానంది. అది చలికాలం కావటానా, పొగమంచు బాగా వస్తుండటం కూడా ఒక కారణంగా పూజ తను రానంది. దాంతో ఆమెను వదిలి ఆమె తల్లి తండ్రి చెల్లెలు వెళ్ళారు. ఆమె ఒక్కతే ఉన్నా ఇరుగు పొరుగు పల్లెల్లో కష్టసుఖాల్లో తోడు నీడగా ఉంటారనే విశ్వాసం ఉండటం వల్ల వాళ్ళు నిర్భయంగా పూజను వదిలి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక పూజ తాను రోజు కలుసుకునే చోట హరిని కలిసింది. తన ఇంట్లో వాళ్ళు పెళ్లికి వెళ్ళిన సంగతి చెప్పింది. ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చునన్నది. అది విని హరి కళ్ళు మెరిశాయి కాంతివంతంగా. మరి మీ ఇంట్లో ఎవరూ లేనప్పుడు మనం ఇక్కడ కలుసుకోవడం ఎందుకు? గ్రామస్తులంతా నిద్రపోయాక నేను రాత్రి మీ ఇంటికే వస్తాను. పొగమంచులో చీకట్లో నేను మీ ఇంటికి వచ్చేది ఎవరికీ తెలియదు అన్నాడు. అది విని పూజ సీరియస్ అయింది. నువ్వు మా ఇంటికి వచ్చి ఏం చేస్తావు అంది. తలుపులు మూసిన ఇంట్లో ప్రేయసి ప్రియులు ఏం చేస్తారు? అదే చేస్తాం. ఇద్దరము భయం లేకుండా హాయిగా ఎవ్రీథింగ్ మాట్లాడుకుంటాం అన్నాడు హరి నవ్వుతూ. నువ్వు మాట్లాడాలనే కోరిక కలిగి ఉంటే ఇంట్లో అలా మాట్లాడుకోవడం ఎందుకు? బయటే మాట్లాడుకోవచ్చు. పూజ గొంతులో కాఠిన్యం ఉన్నది. మళ్ళీ ఇలా అన్నది. నువ్వు వచ్చిపోయేది ఎవరన్నా చూస్తే అనవసరంగా నాకు చెడ్డ పేరు వస్తుంది అంది. అది విని హరిముఖంలో కాంతిపోయింది. సరే ఇక్కడే మాట్లాడుకుందాంలే అన్నాడు. వారు అలా ఒక గంట సేపు మాట్లాడుకున్నాక ఎవరి దారిన వారు గ్రామంలోని తమ ఇళ్లలకు వెళ్ళిపోయారు. పూజ ఇంటికి వచ్చి పశువులకు మేత వేసి తాను వండుకొని తిని పడకపైన రగ్గు కప్పుకొని నిద్రపోసాగింది.
అర్ధరాత్రి పన్నెండు దాటింది. మెల్లగా తలుపు తట్టిన చప్పుడు, ఆగకుండా చప్పుడు. ఎవరో దొంగలు కావచ్చనుకున్నా దొంగలు తలుపులు తడతారా అనుకుంది. తలుపులు తట్టే శబ్దాలతో పాటు మెల్లగా మాటలు వినిపించసాగాయి. పూజ, నేను, తలుపు తీ. ఆ కంఠస్వరాన్ని పూజ గుర్తుపట్టింది. అది హరిది. రగ్గుని పడేసి తలుపు దగ్గరికి వెళ్ళి తలుపు తీయకుండానే, హరి, ఇప్పుడు ఈ సమయంలో ఇక్కడికి ఎందుకొచ్చావు అంది కఠినంగా మెల్లగా. నీతో కొద్దిసేపు మాట్లాడాలని, మాట్లాడి వెంటనే వెళ్ళిపోతాను అని హరి. వద్దు, వెళ్ళిపో, ఎవరన్నా చూస్తారు భయంగా అంది పూజ. నీతో మాట్లాడి కానీ వెళ్ళను, నేను ఈ తలుపు వద్దనే కూర్చొని మాట్లాడుతాను, నువ్వు తలుపు అవతలనే ఉండి మాట్లాడు అన్నాడు హరి. అట్లా కూర్చున్న హరిని ఎవరన్నా చూస్తే అమ్మో అనుకుంది పూజ. మాట్లాడి వెంటనే వెళ్ళిపోతావా, ఇంకేమీ చేయవుగా అడిగింది ఆమె. ఇన్ని రోజులు నీతో మాట్లాడుతూనే ఉన్నాను కానీ వేరే ఏమైనా చేశానా, నా మీద నమ్మకం లేదా చెప్పాడు అతను. అది నిజమే కాబట్టి పూజ తలుపు తీసింది. అలా తీయడం ఎంత ప్రమాదమో ఆమెకి ఆ క్షణాన తెలియలేదు. హరి లోపలికి వచ్చి కూర్చున్నాడు. ఆమె రగ్గుని కప్పుకున్నాడు. చలిగా ఉంది, ఒక కప్పు కాఫీ చేసి ఇస్తావా అన్నాడు. ఇంట్లో కాఫీ లేదు, పాలు లేదు, చక్కెర లేదు, ఏమీ లేదా? ఇదిగో కాఫీ పౌచ్ని తీసుకుపోయి బ్లాక్ కాఫీ తయారు చేసి తీసుకురా, కాఫీ త్రాగాక నేను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను అన్నాడు. అది విని తలుపులు ఎందుకు తెరిచాను భగవంతుడా అని విచారపడి కాఫీ తయారు చేయడానికి లోపలికి వెళ్ళి చేసుకొని ఒక ట్రేలో హరి వద్దకు వచ్చింది. అతను చెప్పినట్లు రెండు కప్పుల నిండారా తీసుకువచ్చింది. ఒకటి చాలదేమో అనుకుంది. పూజ, ఇంట్లో బిస్కెట్స్ ఉంటే తీసుకురావా అని అడిగాడు హరి. అన్యమనస్కంగా ఆందోళనతో ఉన్న పూజ కొన్ని బిస్కెట్లు తీసుకువచ్చింది వంటగదిలోకి పోయి. అలా తీయడం ఎంత ప్రమాదమో ఆమెకి ఆ క్షణాన తెలియలేదు. హరి లోపలికి వచ్చి కూర్చున్నాడు. ఆమె రగ్గుని కప్పుకున్నాడు. చలిగా ఉంది, ఒక కప్పు కాఫీ చేసి ఇస్తావా అన్నాడు. ఇంట్లో కాఫీ లేదు, పాలు లేదు, చక్కెర లేదు. పర్వాలేదు, ఇదిగో కాఫీ పౌచ్ను తీసుకుపోయి బ్లాక్ కాఫీ తయారు చేసి తీసుకురా, కాఫీ త్రాగాక నేను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను అన్నాడు. అది విని తలుపులు ఎందుకు తెరిచాను భగవంతుడా అని విచారపడి కాఫీ తయారు చేయడానికి లోపలికి వెళ్ళి చేసుకొని ఒక ట్రేలో హరి వద్దకు వచ్చింది. అతను చెప్పినట్లు రెండు కప్పుల నిండారా తీసుకువచ్చింది. ఒకటి చాలదేమో నని. పూజ, ఇంట్లో బిస్కెట్స్ ఉంటే తీసుకురావా అని అడిగాడు హరి. అన్య మనస్కంగా ఆందోళనతో ఉన్న పూజ కొన్ని బిస్కెట్లు తీసుకువచ్చింది వంటగదిలోకి పోయి. అతను ఓ కప్పు తీసుకొని, నువ్వు కూడా తాగు, మనిద్దరం కలిసి శోభనం నాటి రాత్రి పాలు సగం సగం తాగే ముందు ఇప్పుడు చెరో కప్పు బ్లాక్ కాఫీ తాగి సంతోషిద్దాం అన్నాడు. దాంతో యాంత్రికంగా తను కప్పు అందుకొని ఒక్కో గుటక త్రాగసాగింది.
పాలు కలపని కాఫీ కావడం వల్ల, చక్కెర వేయకపోవడం వల్ల చేదుగా వగరుగా అదో మాదిరిగా ఉందేమో అనుకుంటూ తాగింది. మెల్లగా శరీరం తిరుగుతున్నట్లు, కళ్ళు మూసుకుపోతున్నట్లుగా ఉండి ఆమె కిందికి వాలిపోతుంటే బ్లాక్ కాఫీలో బిస్కెట్లు ముంచి తింటున్న హరి కప్పుని పక్కన పెట్టి రెండు చేతులతో ఆమెను పట్టుకున్నాడు. ఆమె అలా అవుతుందని తెలుసు అతనికి. అతను ఆమె బిస్కెట్లు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు బ్లాక్ కాఫీలో నార్కోటిక్ మెడిసిన్స్ మిక్చర్ని కలిపాడు కాబట్టి. పూజకు పూర్తిగా మైకం వదిలేసరికి తెల్లవారుతున్నది. అప్పటి వరకు జరిగినదంతా పదే పదే అదే అదే గుర్తుకు వస్తుండటంతో తన దేహం మలినపడ్డదని చాలాసార్లు స్నానాలు చేసింది. ఆ స్నానాల వల్ల తన మలినం పోతుందా? ఆ మలినం తన శరీరంలో ప్రవేశించింది. అది ఎట్లా పోతుంది? అదే ఆలోచన. మధ్యాహ్నం తన స్నేహితురాలు తనను కలవడానికి వచ్చినప్పుడు జరిగిన సంగతంతా చెప్పింది పూజ. ఇది ఇంతటితో మర్చిపో, హరి నిజమైన ప్రేమికుడు కాడని తెలిసిందిగా, అతన్ని ఇక ముందు కలుసుకోకు అని అంది ఆ స్నేహితురాలు రాగిని. లేదు, నాతో ఈ విధంగా ప్రవర్తించినందుకు అతను శిక్షింపబడాలి, వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇస్తాను అంది పూజ. నీకేమన్నా పిచ్చా? అందరూ ఏమనుకుంటారు? వాడు బెయిల్ మీద విడుదలైతే ఊరుకుంటాడా? అయితే అదే నీ నిశ్చయమైతే ముందు మీ వాళ్లకు చెప్పి వాళ్ళు చెప్పినట్లు చేయి అని సలహా ఇచ్చి వెళ్ళిపోయింది స్నేహితురాలు రాగిణి. వాళ్ళు వచ్చేది రేపు. వాళ్ళు వచ్చేంత వరకు ఆతృతగా ఎదురుచూసింది పూజ. అదో రకంగా ఉన్న పూజను గమనించి తల్లి అడిగితే పూజ జరిగిన సంగతి చెప్పింది. విషయం విన్న పూజ తండ్రికి రక్తం సలసల కాగిపోయింది. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇచ్చాడు. హరి కోసం పోలీసులు వెళ్ళారు. గ్రామంలోనే అద్దెకు తీసుకొని ఉంటున్న ఇంట్లో హరి లేడు, పరారిలో ఉన్నాడు. పోలీసులు వెతకసాగినారు. చట్టం ఖడ్గం పట్టుకొని తనను వెతుకుతుంటే హరి దాని నుండి తప్పించుకోవడానికి ఆలోచన చేశాడు. కొందరు పెద్దల్ని పట్టుకొని పూజ తండ్రి వద్దకు వచ్చాడు. నేను చేసింది తప్పే, నా తప్పును సరిదిద్దుకుంటాను, నేను పూజను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అందుకు పూజ ఒప్పుకుంటే నేను హరి మేజర్లము, ఇరువురము పరస్పర సమ్మతితోనే కలిశాము అని స్టేట్మెంట్ ఇస్తుందని, దాంతో తన మీద వేలాడుతున్న ఖడ్గం నుండి తను బయటపడవచ్చని. కానీ పూజ ఒప్పుకోలేదు. పెళ్లి చేసుకుంటానని ప్రేమించి పెళ్లికి ముందు నమ్మించి శీలాన్ని బలాత్కరించి దోచుకుంటాడా, అతనికి శిక్ష పడాలి అని గట్టిగా అంది. అతన్ని ఇక్కడి నుండి వెంటనే తీసుకుపోండి, లేకపోతే వారిని చంపేస్తాను అన్నాడు పూజ తండ్రి. దాంతో పెద్దలు హరి పూజ ఇంటిని వదిలి వెళ్ళిపోయారు. ఇలా పూజ ఇంటికి పెద్దలతో వచ్చిన సంగతి పోలీసులకు తెలిసి హరితో ఎవరెవరు వెళ్లారో వారిని స్టేషన్కు రప్పించడం, ఇన్వెస్టిగేషన్ను తీవ్రతరం చేయడంతో ఒకనాడు హరి జాడ కనుక్కొని అరెస్ట్ చేశారు. అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేశారు పోలీసులు. బెయిల్కి హరి చేసిన ప్రయత్నాలు విఫలమైనాయి. అతనికి పది నెలల తర్వాత బెయిల్ దొరికింది. ఆ పది నెలలు జైల్లోనే ఉన్నాడు. జైల్లో ఉన్నంతకాలం ఎప్పుడు బెయిల్ దొరుకుతుందా, బెయిల్ దొరికాక తాను చెప్పినట్లు స్టేట్మెంట్ ఇచ్చేందుకు అంగీకరించని పూజ పైన, పూజ కుటుంబం పైన ద్వేషం పెంచుకున్న హరి వాళ్ళ పని పట్టాలనుకొని రకరకాల పథకాలు ఆలోచించుకున్నాడు జైల్లో.
పూజ స్నేహితురాలు రాగినికి వివాహం ఘనంగా జరిగింది. ఆ పెళ్లి సందడి, బాజా భజంత్రీల శబ్దాలు విని రాగిని ఇల్లు తమ వీధిలోనే ఉన్నా చూడని పూజ నిట్టూర్చింది. రాగిని పూజను పెళ్లికి పిలువలేదు కూడా. సంవత్సరం గడిచిపోయింది. రాగిని అత్తవారింటి నుండి ఒక్కర్తే వచ్చింది. నెల రోజులు గడిచినా రాగిని అత్తవారి ఊరికి ప్రయాణం కట్టలేదు. రాగిని పూజ ఇద్దరు ఒకే కళాశాలలో చదువుకున్నారు. తమ ఊరి నుండి కాలేజీకి రోజు బస్సులో వెళ్ళేవారు. కళాశాల ఒకటే అయినా వారు చదివేది వేరువేరు గ్రూపుల్లో. రాగిని ఆ రోజు పూజతో కాలేజీకి రాగానే క్లాసులోకి పోకుండా ఆ ఊళ్ళో ఉన్న లాడ్జీకి వెళ్ళి గదిలో ప్రవేశించి గోవింద్ చేతుల్లో వాలింది. ఆ లాడ్జీ గోవింద్ వాళ్ళదే. ఎవరు రారు కదా గుసగుసగా అంది ఆమె. ఎవరు రారు, ఇది మనదే కదా అన్నాడు గోవింద్. పగలే వెన్నెల అయింది. గోవింద్ తనను కాదని ఇంకొకరితో పెళ్లికి సిద్ధపడటం తెలిసి కోపంతో వెళ్ళి అడిగింది రాగిని. పెళ్లికి ముందే నాతో పడుకున్నదానివి ఇంకెందరితో పడుకున్నావో, నిన్ను పెళ్లి చేసుకోవడమేమిటి విసురుగా అన్నాడు గోవిందు. గోవిందుతో శారీరక సంబంధం పెట్టుకొని గర్భం రాకుండా టాబ్లెట్లు అది వాడుతుండే రాగిని, నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా, పెళ్లి చేసుకోకపోతే అంటూ గోవిందుతో మాట్లాడలేకపోయింది. రాగినికి వేరే వ్యక్తి దయాకర్తో పెళ్లి అయినాక అప్పుడే మనకు పిల్లలు ఎందుకు, కొంతకాలం ఆగుదాం అంటూ గర్భ నిరోధం కలిగించే టాబ్లెట్స్ ఉంటాయంటారుగా, తీసుకురా అంది భర్తతో. దయాకర్ వాటిని రాగిణితో సహా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని అడిగి తెలుసుకొని మెడికల్ షాప్ నుండి తెచ్చాడు. రాగిని ఒకసారి కూరగాయల మార్కెట్కు పోయి ఒంటరిగా ఇంటికి వస్తుంటే మహేష్ ఎదురై పలకరించాడు. మహేష్ గోవింద్ స్నేహితుడు. అతడు ఒకే ఒక్కసారి అంటూ రమ్మన్నాడు. రాగిని ఏదో కోపంగా మహేష్ని అనబోయేంతలో, రాకపోతే నువ్వు గోవిందుతో ఆ వీడియో తీసింది నేనే, అది నీ భర్తకు పంపుతాను అని బెదిరించాడు. రాగిని ఏం మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోయింది. భర్తకు ఏమీ చెప్పలేదు. వాడెందుకు పంపిస్తాడు వీడియో భర్త మొబైల్కి అని అనుకుంది. మహేష్ వీడియో తీశాడో తీయలేదో గాని దయాకర్ మొబైల్కు ఏ వీడియో పంపలేదు. అతడు దయాకర్ని బజార్లో కలుసుకొని రాగిని గోవిందుల లాడ్జీ కథను, గోవిందు రాగిణిని గ్రిప్పులో ఉంచుకోవడానికి వీడియో తీసి ఉంటాడని అది ఇది చెప్పి వెళ్ళిపోయాడు. దయాకర్ ఆ రాత్రి రాగిణిని చావబాది ఏమీ తెలియనట్లు టాబ్లెట్ల గురించి తెలిసి కూడా నాతో టాబ్లెట్లు తెప్పిస్తావా, టాబ్లెట్లు వాడి గర్భం రాకుండా చేసుకొని శీలమున్న దానిలా పెళ్లి చేసుకుంటావా అంటూ ఇంట్లో వాళ్ళతో కలిసి రాగిణిని వెళ్ళగొట్టాడు. ఆమె పుట్టింటికి వెళ్ళక తప్పలేదు నిజం ఒప్పుకున్నందున. శీలాన్ని బలాత్కరించినందుకు పూజ హరిపై కంప్లైంట్ చేసినందున హరి జైలులో పడ్డాడు. బెయిల్ వచ్చినా కూడా పూజపై కక్ష తీర్చుకోవాలని హరి భావించినా అలా జరగకుండా పూజకు చట్టం రక్షణగా ఉంది. అంతేకాదు, పూజ తనలో ప్రవేశించిన అపవిత్రాన్ని పెరగకుండా తీసేయించుకుంది. శీలాన్ని పవిత్ర శీలమని చెప్పుకోలేక, ఆ శీలాన్ని బలాత్కరించిన వాణ్ణి గోవిందును ఏమీ చేయలేక స్వయంకృతాపరాధానికి రాగిని తగిన దుస్థితిలో ఉంది. అపవిత్రంగా వ్యభిచరించి అది దాచి పవిత్ర కార్యమైన పెళ్లి చేసుకొని. కానీ పవిత్రమైన గంగలో మునిగితే పాపం పోతుందా?